హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు thumbnail చూసే ఉంటారు కదా, కొత్తగా youtube స్టార్ట్ చేసిన వారైనా లేదంటే monetization అప్లై చేసేవారైనా ముఖ్యంగా అయితే ఈ వీడియో చూడండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
నా ఛానల్ మానిటైజేషన్
monetization ఎందుకు రిజెక్ట్ అయ్యిందో అనేది వీడియో చివరి వరకు చూడండి, చెప్తాను.
ఛానల్ని ఒకసారి
చెక్ చేసుకొని అప్లై చేయాలి మానిటైజేషన్కి.
చెక్ చేసుకొని మానిటైజేషన్‌కి అప్లై చేయాలండి. నాకైతే అలా నేనైతే అలా చేయలేదు. డైరెక్ట్‌గా మానిటైజేషన్‌కి అప్లై చేసేసాను. అందువల్ల నాదైతే రిజెక్ట్ అయ్యింది. అది దేని గురించి అయ్యిందని ఫుల్‌గా అయితే వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నాకైతే నాదైతే స్టిచ్చింగ్ ఛానల్ అండి. ఒక వన్ ఇయర్‌లోన థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అలాగే త్రీ థౌజండ్ వాచ్ టైం అయిపోయింది. మూడు గంటల వాచ్ టైం అయిపోయింది. నాకైతే మెయిల్ వచ్చింది మానిటైజేషన్‌కి అప్లై చేసుకోమని. నేనైతే అప్లై చేశాను. రివ్యూ చేసి వన్ మంత్ తర్వాత మీకు మెయిల్ వస్తుంది అన్నారు. అలాగే వన్ మంత్ అయితే పట్టలేదండి. ఆ వన్ మంత్ పట్టుకుంటే నెక్స్ట్ డే వచ్చేసింది మెయిల్ అనేది. అప్పుడు చూస్తే Reused content అని వచ్చింది. అందులో ఏంటంటే ఓన్ కంటెంట్ అయి ఓనే అయితే అప్లై అపీల్ చేయమని ఒక మెసేజ్ వచ్చింది. లేదు అంటే వన్ మంత్ తర్వాత మళ్ళీ రివ్యూకి పంపమని మెసేజ్ వచ్చిందండి. అందులోనే వస్తుంది మనకి సారీ ఫర్ youtube పార్ట్నర్ అన్నట్టుగా వస్తుంది. అప్పుడు మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి రీయూజ్డ్ దేనికి వచ్చిందని, ఏ వీడియోకి వచ్చిందని. వాళ్ళైతే చెప్పరండి రీయూజ్డ్ ఏ వీడియోకి వచ్చిందని చెప్పరు. ఎందుకంటే అలాగైతే మనం ఆ వీడియోని డిలీట్ చేసేస్తాం కదా, అందుకోసం చెప్పరు వాళ్ళు. మనమే చూసుకోవాలి దేనికి వచ్చిందా అనేసి. ఎందుకంటే మన ఎందుకు రీయూజ్డ్ వచ్చింది అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే బయట నుంచి మనం ఏదైనా మ్యూజిక్ వాడామా, లేకపోతే యూట్యూబ్లో మ్యూజిక్ పెట్టామా. ఎక్కువగా అయితే మ్యూజిక్ అయితే వాడకూడదండి. అలాంటిది లాంగ్ వీడియోకి అయితే అసలు వాడకూడదు. అలాగే లాంగ్ వీడియోలు ఏవైనా సరే, షార్ట్స్ అయినా సరే, బయట నుంచి వేరే యూట్యూబ్లో పెట్టేసిన వీడియోస్ మళ్ళీ మనం డౌన్లోడ్ చేసి పెట్టినా సరే దానికి రీయూజ్డ్ వస్తుందంట. నాకైతే రీయూజ్డే వచ్చిందండి. కాపీరైట్ అనే కాదు, లేదా స్ట్రైక్ అనే కాదు, రీయూజ్డే వచ్చింది. అది దేనికనేసి మనకైతే అసలు తెలియదండి. మనమే మళ్ళీ చెక్ చేసుకొని ఏవైనా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా ఆ వీడియోస్ అయితే డిలీట్ చేసేయాలి, లేదంటే ప్రైవేట్లోనైనా పెట్టాలంట. అయితే డిలీట్ చేస్తామనుకోండి ఇంకా ఆ వీడియోకి వచ్చిన వాచ్ టైము పోతుంది, అలాగే వ్యూస్ కూడా పోతాయండి. అయితే అవి పోతాయి కదా, అందువల్ల ముందుగానే మనము మానిటైజేషన్కి అప్లై చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. కొత్తగా youtube స్టార్ట్ చేసేవాళ్ళు వేగంగా వ్యూస్ వచ్చేయాలని ఏవో
ఏవైనా బయట వీడియోస్ అప్లోడ్ చేసేస్తాం కదా,
చేస్తాం కదా, ఆ వీడియోని మనమైతే అలాగ అప్లోడ్ చేయకూడదు. లేట్గా అయినా సరే మనం ఓన్ కంటెంటే చేసుకొని లేట్గా అయినా గ్రోత్ అవ్వాలి. లేదంటే మనము వ్యూస్ వచ్చేస్తాయి, అవర్స్ వచ్చేస్తాయి. మానిటైజేషన్కి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ అటు నుంచి మనకి రీయూజ్డ్ అయినా వస్తుంది, లేదంటే కాపీరైట్ అయినా వస్తుంది, లేదంటే స్ట్రైక్ అయినా వస్తుంది అనమాట.
ఏ వీడియోకి వచ్చిందని మాత్రం తెలియదండి.
దేనికి వచ్చిందని అయితే రీయూజ్డ్ అయినా అసలు తెలియదండి. నాకైతే రీయూజ్డ్ మాత్రమే వచ్చింది. మీకు తర్వాత లాస్ట్లోనైతే మీకు పిక్ యాడ్ చేస్తాను ఎలాగొచ్చిందని చెప్పేసి. నాకు ఓన్ కంటెంట్ అయ్యిందనుకోండి, అపీల్ చేయమని ఫైవ్ మినిట్స్ వీడియో చేయమని వచ్చింది. లేదంటే థర్టీ డేస్ లోపు ఏ మనం డిలే ఏవైనా వీడియోస్ వేరే పెట్టేసామంటే అవి తీసేసి మళ్ళీ వాచ్ టైం కలిసాక మళ్ళీ థర్టీ డేస్ తర్వాత మళ్ళీ అప్లై చేసుకోమని వచ్చిందండి. మనము ఏ ఎలాగ పడితే అలా వీడియోలు అయితే చేసేసి పెట్టేసకూడదు. ఇప్పుడైతే పెట్టేస్తే అసలు రీయూజ్డ్ అని ఎందుకొచ్చిందంటే బయట మ్యూజిక్ ఫ్రీ మ్యూజిక్ అని ఉంటది కదండీ! అది వాడకూడదు. మరలా యూట్యూబ్‌లో పెట్టిన మ్యూజిక్ వాడకూడదు. అలాగే సరే యూట్యూబ్‌లోన ఎవరైనా వీడియోస్ పెట్టేశారనుకోండి, ఆ వీడియోస్ మనం డౌన్‌లోడ్ చేసేసి అది మళ్ళీ మన ఛానెల్‌లోన పెట్టేసుకోకూడదు. అలాగే వాట్సాప్ ద్వారా వచ్చిన వీడియోస్ కూడా పెట్టేసుకోకూడదు. ఇన్‌స్టా, ఫేస్‌బుక్ వీడియోస్ ఏమీ పెట్టకూడదండి. ఆ ఆ పెట్టడం వల్ల మనకైతే కాపీరైట్ లేదంటే స్ట్రైక్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ఆ మ్యూజిక్‌కి తాలూకా ఓనర్ అయితే మనకి కాపీరైట్ అని లేదంటే స్ట్రైక్ అని వేస్తారంట. అందువల్ల ఇవేటి మనం వాడకుండా ఓన్‌గా వాయిస్ మాత్రమే ఇచ్చేసి అప్పుడు మనమైతే రివ్యూకి పంపాలి. రీయూజ్డ్ ఎందుకొస్తదంటే ఎక్కువగా మనము ఒక వీడియో అప్‌లోడ్ చేసామనుకోండి, దాన్నే మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ వీడియో కింద అప్‌లోడ్ చేయకూడదండి. మాటిమాటికైతే ఒకే వీడియోని అప్‌లోడ్ చేయకూడదంట. అలాగా అప్‌లోడ్ చేసినా సరే రీయూజ్డ్ అని వస్తదంట. అందువలన కూడా ఆ విధంగా కూడా చేయకూడదు. అలాగే బయట మ్యూజిక్ వాడకూడదు. మనము వీడియో షూట్ చేస్తాం కదండీ! షాపింగ్ మాల్‌లోన అది ఎక్కడైనా సరే వీడియో షూట్ చేసినప్పుడు అక్కడ మ్యూజిక్ గాని, లేదంటే ఏదైనా ప్లే అయిందనుకోండి, ఇంకా ఆ వీడియో ఆహ్, మ్యూజిక్ అయితే దీనిలో పెట్టకూడదండి. అది మ్యూట్ చేసేసి మనం వాయిస్ అయినా ఇవ్వాలి. లేదంటే మ్యూజిక్ అయితే అస్సలు వాడకూడదు. అలాగే వాట్సాప్‌లో వచ్చినవి ఏవైనా స్టేటస్ రూపంలో వచ్చినవి ఏ వీడియోస్ కూడా అప్‌లోడ్ చేయకూడదండి. ఓన్‌గా చేస్తేనే ఇంకా రీచ్ అలాగా స్లోగా వెళ్ళినా సరే మనకి ఏ ప్రాబ్లమ్ లేకుండా ఉంటది. ఇంతకీ నా నాకెందుకొచ్చిందంటే నేనైతే యూట్యూబ్‌లో
యూట్యూబ్లో ఉన్న వీడియోని నేను ఎడిట్ చేసి పెట్టేశానండి. అందువల్ల వచ్చిందేమో అనేసి నేనైతే అనుకుంటున్నాను.
మనము monetization అప్లై చేసే ముందు ఫస్ట్ త్రీ రిక్వైర్మెంట్స్ కావాలండి. ఒకటంటే హ్మ్, వన్ ఇయర్‌లో థౌసండ్ సబ్‌స్క్రైబర్స్, అలాగే త్రీ థౌసండ్ అవర్స్, లేదంటే త్రీ మిలియన్ వ్యూస్ అనమాట. త్రీ థౌసండ్ అవర్స్ దేనికి రావాలంటే లాంగ్ వీడియోస్‌కి రావాలనమాట. షార్ట్స్‌కైతే త్రీ మిలియన్ వ్యూస్ కావాలి. అలాగైతే వన్ ఇయర్‌లోన అది మినీ మానిటైజేషన్ అనమాట. దీనికైతే రెవెన్యూ రాదు. మనకి కొన్ని
సో కొన్ని ఫీచర్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి అన్నమాట. అవేంటనేది ఇప్పుడు చెప్తాను చూడండి.
ఈ త్రీ థౌసండ్ అవర్స్ వచ్చినాక మనకి మానిటైజేషన్ అయిపోయిందనుకోండి, కొన్ని అంటే సూపర్ thanks, అలాగే లైవ్ అలాంటివి మనకైతే యాక్సెస్ అవుతాయి. అంతేగాని దీనివల్ల అయితే మనకి మనీ అయితే జనరేట్ అవ్వదు. ఈ మానిటైజేషన్‌కి అప్లై చేసుకునే ముందు మనమైతే ఆహ్, కొన్నైతే అప్లై చేయాలండి. ఏంటంటే యాడ్‌సెన్స్ మనం క్రియేట్ చేసుకోవాలి. అలాగే ఆహ్, స్టెప్ వన్, స్టెప్ టూ అనేసి వెరిఫికేషన్ జరగాలండి. అది జరిగినాక అప్పుడు మనకి ఓకే అనేసి అప్లై అప్లై బటన్ నొక్కితే ఆహ్, ఎళ్తదండి అప్పుడు రివ్యూకి. రివ్యూకెళ్ళినాక వన్ మంత్ తర్వాత మీకు మెయిల్ వస్తదని చెప్పారు. వన్ మంత్ అవసరం ఆహ్, వన్ మంత్ అయితే పట్టలేదండి. నెక్స్ట్ డే వచ్చేసింది రీయూజ్డ్ అని. కాకపోతే ఏ వీడియోకొచ్చిందని మాత్రం నాకు తెలియలేదు. మనమే చెక్ చేసుకోవాలి. ఏదైనా బయట నుంచి ఏదైనా పెట్టామా? లేదంటే ఇంకా మ్యూజిక్ యాడ్ చేశామా? ఆహ్, లేదంటే వేరే వీడియోస్ ఏవైనా కాపీ చేశామా? పెట్టిన వీడియోనే మళ్ళీ పెట్టామా? అనేసి ఒకసారి చెక్ చేసుకొని మనము ఆ వీడియోస్‌ని డిలీట్ అయినా చేయాలి. లేదంటే ఆహ్, ప్రైవేట్‌లో అయినా పెట్టాలి. డిలీట్ చేసేసామంటే దానికొచ్చిన వి అవర్స్ మొత్తం అయితే ఇంకా వ్యూస్ పోతాయండి. కాకపోతే ఇంకా ఆ వీడియోని మళ్ళీ ప్రైవేట్‌లోనే పెట్టేసైనా పంపించాలంట.
ఆహ్, లేదంటే మళ్ళీ మనకేంటంటే ఓ- వాళ్ళు రివ్యూ చేసినప్పుడు మనకి టాప్ ఏమొచ్చాయా అనేసి అవి చూస్తారంట. నాకైతే తెలీదు. టాప్ వి- ఆహ్, వ్యూస్ దేనికొచ్చాయా, అవర్స్ దేనికొచ్చాయా అని చూస్తారంట. అందులోనే ఏవైనా మిస్టేక్ వచ్చిందంటే రీయూజ్డ్ అని వచ్చేస్తది. కొంతమందికైతే కాపీరైట్ అని వస్తదండి. స్ట్రైక్స్ అని వస్తది. ఇంకా స్ట్రైక్‌లు మూడు పడ్డాయంటే ఛానెల్ అయితే పోతదంట. ఇంకా కాపీరైట్ కూడా రాకూడదు. రీయూజ్డ్ కూడా రాకూడదు. ఎక్కువ మందికైతే రీయూజ్డ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి. చిన్న మ్యూజిక్ కూడా ఎక్కడ వాడకూడదంట. ఇంకా లాంగ్ వీడియోస్‌కి అసలు వాడకూడదు. షార్ట్ వీడియోస్‌కి యూట్యూబ్ ఇస్తది కదా! కొన్ని మ్యూజిక్స్ అవి పెట్టుకోవచ్చు అని అంటారు. కానీ దానివల్ల కూడా ఆహ్, వచ్చిందండి. ఆహ్, కాపీరైట్ కూడా కొన్నిటికి వస్తున్నాయి. కొన్నిటికైతే రీయూజ్డ్ అని కూడా వస్తున్నాయంట. నాకైతే రీయూజ్డే వచ్చింది. మళ్ళీ
అక్కడ రెండు ఆప్షన్లు ఇచ్చారండి. ఒకటి అపీలు, రెండోది రీఅప్లై అనమాట. అపీల్ చేసేటప్పుడు మనం ఫైవ్ మినిట్స్ వీడియో అయితే షూట్ చేసి పెట్టాలండి. అదే రీఅప్లై చేసే ముందు అయితే మనం ఏవైనా వీడియోస్ ఉంటే అవి తీసేసి మళ్ళీ రీఅప్లై బటన్ అనేది మనము ఎనేబుల్ అయ్యేటట్టుగా చూసుకోవాలంట.
అవర్స్ అవి కలిసిపోతాయి కదా అనేసి ఇంకా అన్ని వీడియోలు అప్‌లోడ్ చేసేయకూడదు. మన ఓన్ వీడియో ఏముందో అవే అప్‌లోడ్ చేసుకుంటే ఇంకా లేట్‌గా అయినా సరే గ్రోత్ వెళ్తది. కానీ ఇంకా ఇప్పుడు తొందరగా గ్రోత్ వెళ్ళిపోయినాక ఇంకెలాగైనా మానిటైజేషన్‌కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తారు కదా! రివ్యూ చెక్ చేస్తారు కదండీ! అప్పుడైతే మనకి బ్యాక్ వచ్చేస్తది. ఇంకా రీయూజ్డ్ ఆ టైప్ లాగా వచ్చేస్తది. కాపీరైట్ లేదంటే స్ట్రైక్స్ అలాగ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం ఎలాగైనా ఛానల్ అవి డిలీట్ చేస్తే మళ్ళీ ఎప్పటిలాగా ఇంకా ఛానల్ కిందకే వచ్చేస్తది. అది ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ముఖ్యంగా కొత్తగా యూట్యూబర్స్ స్టార్ట్ చేస్తారు కదండీ! యూట్యూబ్ చేసినోళ్ళు. వాళ్ళైతే ఈ విషయాలు గుర్తుపెట్టుకొని చేసామను చేశారనుకోండి ఇంకా పర్వాలేదు. లేదంటే మానిటైజేషన్‌కి అప్లై చేసే వాళ్ళైనా సరే ముందుగా ఒకసారి ఇవి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు ఆహ్, మనకి ఏ ప్రాబ్లమ్ లేదు మన ఛానల్‌లో అంతా బానే ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మనం ఆహ్, మానిటైజేషన్‌కి అప్లై చేస్తే మంచిది. ఎందుకంటే నేనైతే ముందుగా అయితే ఇవన్నీ చూసుకోలేదండి. ఇవేంటి చూసుకోకుండా నాకు మెయిల్ వచ్చింది కదా! ఇంకా అప్లై చేసేద్దాము అనేసుకొని అప్లై చేసేసాను. అప్లై చేసేస్తే ఇంకా వెంటనే నాకు మెసేజ్ అయితే వచ్చేసిందండి. ఇంకా మెసేజ్‌లో ఏముందంటే నీ ఓన్ కంటెంటే అయితే ఆహ్, నాకు వీడియో చేసి పెట్టమన్నారు. ఆహ్, లేదు అనేసి అంటే థర్టీ డేస్‌లోనే మళ్ళీ
థర్టీ డేస్లోన మనకి ఏ వీడియో మీద వచ్చిందో ఆ వీడియోని తీసేసి మళ్ళీ అప్లై చేసుకోమని అయితే మెసేజ్ వచ్చింది.
అన్నారు. ఆహ్, దీనివల్ల మనకి తెలిసిందేంటంటే ఎక్కువగా మనమైతే ఓన్ కంటెంటే పెట్టాలండి. ఎక్కువగా కాదు, మొత్తం కూడా ఓన్ కంటెంటే పెడితేనే మన ఛానల్ అనేది ఇంకా సేఫ్‌గా ఉంటది. లేదంటే ఇలాగే మనకి వాచ్ వాచ్ టైం కలుస్తది. అలాగే ఆహ్, సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ మానిటైజేషన్ మాత్రం అవ్వదు. కొంతమందికి మానిటైజేషన్ అయిపోయాక కూడా రీయూజ్డ్ అని వచ్చి వస్తదంట. వాళ్ళకి కూడా మళ్ళీ మానిటైజేషను ఇంకా రిజెక్ట్ అయిపోద్దటండి. అందువల్ల నాకు ఇవన్నీ తెలిసాయి. మీకైతే ఈ విషయాలు షేర్ చేద్దామని చెప్తున్నాను. ఇంకా ఎందుకంటే ఫస్ట్ అయితే మానిటైజేషన్‌కి మెయిల్ వచ్చింది కదండీ! అప్పుడు అది అప్లై బటన్ కొట్టినప్పుడు కొన్ని టర్మ్స్‌కి అయితే మనం యాక్సెప్ట్ చేయాలి. అలాగే యాడ్సెన్స్ క్రియేట్ కూడా చేసుకోవాలండి మనమే. ఆ యాడ్సెన్స్ క్రియేట్ చేసుకున్నాక అప్పుడు అప్లై చేసామనుకోండి, అప్పుడు మనది రివ్యూకి వెళ్తదనమాట. అదైతే ముందుగా
నా ఛానల్ అయితే మానిటైజేషన్కి వెళ్ళింది కదండి. ఆ తర్వాత రోజే నాకు రీయూజ్డ్ అని వచ్చేసింది కదా. అప్పుడైతే చాలా బాధ వేసింది. ఎందుకంటే మనం వీడియో చేస్తాము, అలాగే షూట్ చేస్తాము, ఎడిట్ చేస్తాము, వాయిస్ ఇస్తాము.
వీడియో షూట్ చేయాలి,
వీడియో ఎడిటింగ్ చేయాలి, అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి. ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుద్దండి. అందువలన చాలా కష్టంగా ఉంటుంది కదా, అందుకే బాధ అనిపించింది.
వన్ ఇయర్లోనే వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అలాగే ఫోర్ థౌజండ్ అవర్స్ అనమాట రావాలి. అవి రావాలంటే చాలా కష్టమండి, కష్టపడాలి ఎక్కువనే. అలాగే ముందుగా మినీ మానిటైజేషన్ అవ్వాలంటే వన్ వన్ ఇయర్లో అయితే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటారు, లేదంటే five hundred
Five hundred subscribers, three thousand watch hours, అలాగే త్రీ మిలియన్ వ్యూస్ ఏదైనా
రావాలండి. అవర్స్ అయితే రావడం చాలా కష్టము. అందులోనే మనం కొన్ని వీడియోలైనా డిలీట్ చేసేసామనుకోండి, ఇంకా అవర్స్ కూడా పోతాయి. మళ్ళీ అవర్స్ తెచ్చేసుకొని వన్ ఇయర్లోన ఇంకా అనేది చేయాలండి. ఇదంతా చేసేసరికి టైం పడుతుంది. అందుకోసం ముందుగా అయితే మనమే ఒకసారి మన ఛానల్ని కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని అప్పుడు మానిటైజేషన్కి అప్లై చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. చూసారు కదా, ఇన్ఫర్మేషన్ అయితే సగం అయితే నేను ఇచ్చాను అనుకుంటున్నానండి. ఇంకా మనమైతే బయట నుంచి అయితే మ్యూజిక్ అయితే అస్సలు వాడకూడదండి. యూట్యూబ్లో కూడా ఫ్రీ మ్యూజిక్ అని వస్తుందండి. కాకపోతే ఆ మ్యూజిక్ అంతగా బాగోదని చెప్పేసి బయట మ్యూజిక్ అట్లా వాడేసుకుంటారు. ఇంకా ఆ మ్యూజిక్ పెట్టినా సరే అప్పటికి వైరల్ అయితే అవుతుంది. తర్వాత రివ్యూకి వెళ్ళేసరికి మాత్రం అంటే మానిటైజేషన్కి అప్లై చేసే వెళ్తుంది కదండి, అప్పుడైతే మనకి ఏదో ఒకటి అయితే ప్రాబ్లం చూపిస్తుంది. అందువల్ల ముందుగా అయితే మనం ఇవి ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకొని మనం పెట్టేసుకుంటే, అంటే మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే మంచిది. ఇవన్నీ తెలియదు కాబట్టి నేను ఇంకా అప్లై చేసేసానండి. ఇంకా అప్లై చేయడం వల్ల నాకైతే రీయూజ్డ్ వచ్చింది. మళ్ళీ నేను నేను మళ్ళీ వీడియోస్ చేసేసుకొని ఇంకా అవర్స్ అనేవి తెప్పి
అవర్స్ అనేవి కలిసినాక అప్పుడు మళ్ళీ నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేయాలండి. ఈ మిస్టేక్ కూడా ఎవరు చేయొద్దు.
షార్ట్స్ త్రూ వెళ్ళామనుకోండి ఇంకా త్రీ మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్లోనైతే. అదే ఇంకా బిగ్ మానిటైజేషన్ అంటారు కదండి, పెద్ద మానిటైజేషన్కి అయితే టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. దానికైతే వన్ ఇయర్లోనే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి, లేదంటే టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. ఇంకా అవన్నీ వచ్చేటప్పుడు మనకి మానిటైజేషన్ ఇంకా బిగ్ మానిటైజేషన్ అవుద్ది. అది అయినా సరే మళ్ళీ మనకి ఇంకా పెట్టిన వీడియో పెట్టామనుకోండి, లేదంటే మ్యూజిక్ యాడ్ చేసామనుకోండి, మళ్ళీ రీయూజ్డ్ అనే లేదో ఒకటి ప్రాబ్లం అయితే వస్తుంది. అప్పుడు మన ఛానల్ మళ్ళీ రిజెక్ట్ అయిపోద్ది. అందువల్ల ముందుగానే మనమైతే చూ ఒకసారి చెక్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలంట. నాకైతే ఈ విషయాలు ఏం తెలియదండి. తెలియకపోవడం వల్ల నేనైతే
వైరల్ అయిన వీడియోనైతే నేను ఒకటైతే అప్లోడ్ చేసేసానండి. అందువలన
పెట్టాను, అది వైరల్ అయ్యిందని చెప్పేసి దానివల్ల వచ్చిందో తెలీదు, ఇంక దేనివల్ల నాకు రీయూజ్డ్ వచ్చిందని తెలియదు. ఇంకా ఆ వీడియో డిలీ ఆ వీడియో డిలీట్ చేస్తామనుకోండి, ఆ వ్యూస్ పోతాయి, అవర్స్ పోతాయి. చూసుకోవాలి పెట్టే ముందే. ఇంకా దాని అవర్స్ పోయాయి అనుకోండి, మళ్ళీ అవర్స్ అన్నీ మనము అంటే ఆ గంటలన్నీ మళ్ళీ మనము వీడియోస్ చేసుకుని మళ్ళీ ఇంకా సెట్ చేసుకుని అప్పుడు మళ్ళీ రీఅప్లై నొక్కాలి. ఇంకా రీఅప్లై అప్పుడు మళ్ళీ రీఅప్లై బటన్ మనం ఆన్ చేస్తే మళ్ళీ రివ్యూకి వెళ్తుంది ఛానల్ అనేది. అప్పుడు చూస్తారు కరెక్ట్గా ఉందంటే అప్పుడు you have you have a YouTube partner అని మనకి మెయిల్ వస్తుందండి. అంటే ఆ యూట్యూబ్ పార్ట్నర్ అయ్యా అంటే మనీ అయితే జనరేట్ అయిపోదు. కాకపోతే కొన్ని కొన్ని మనకి చెప్పాను కదా ఇందాక, సూపర్ thanks లేదంటే జాయిన్ బటను అవైతే మనకి ఎనేబుల్ అవుతాయంట. లైవ్ లైవ్ చాట్ పెట్టుకోవడం అలాంటివన్నీ మనకి ఎనేబుల్ అవుతాయంట. దాని ప్రకారం మనకి తర్వాత నెక్స్ట్ స్టెప్లు ఉంటాయండి. First of all mini monetization అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలంట. నాకైతే నా ఇవన్నీ తెలియదండి. తెలియకపోవడం వల్ల నేనైతే అప్లై చేశాను. ఇంకా రీయూజ్డ్ అని వచ్చింది. రావడం వల్ల నేనైతే మళ్ళీ లేదు ఏ వీడియోకి వచ్చిందని మనమే చెక్ చేసుకోవాలి. అంటే బయట వీడియోలు ఏవైనా పెట్టామా, లేదంటే మ్యూజిక్ కానీ ఏదైనా యాడ్ చేసామా, లేదంటే బయట ఎక్కడైనా మనం వీడియో తీసినప్పుడు మ్యూజిక్ కానీ ఎక్కడైనా ప్లే అయిందా, ఇంకా ఆ వీడియోస్ తీసినప్పుడు టీవీ ఉంటుంది కదండి, టీవీలో కూడా ఏ మ్యూజిక్ కూడా మన చా మన వీడియోస్లో పడకూడదంట, ఆ సౌండ్ కూడా పడకూడదంట. ఇంక ఇవన్నీ మనం చెక్ చేసుకొని ఇంక వీడియోస్ అయితే చేయాలి. ఎక్కువగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తేనే మంచిది అనేసి అంటున్నారు.
సో నాకు తెలిసిన వరకు అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఇది తెలుసుకొని యూట్యూబర్స్ అంటే కొత్తగా యూట్యూబ్ చేసిన వాళ్ళైనా లేదంటే మానిటైజేషన్కి అప్లై చేసే వాళ్ళైనా ఒకసారి చెక్ చేసుకొని మానిటైజేషన్ అప్లై చేయండి. వీడియో చివరి వరకు చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నాకు రీయూజ్డ్ వచ్చిందని చెప్పాను కదండి, ఆ పిక్ అనేది యాడ్ చేస్తాను చూడండి. సో ఇదిగోండి ఆ పిక్ అనేది Reused content అనేసి వచ్చింది.
ఉంటారు కదండి, ఆ వీడియో ఎందువల్ల రిజెక్ట్ అయ్యింది అనేసి ఇంకా వాళ్ళకి అర్థం కాదు కదండి. వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.